ఎవ్రీ ఫైవ్ మినిట్స్ రెండు యాడ్స్ ప్లే చేయాలి. లైవ్ ని దానికి తగ్గట్టుగా స్టాగర్ చేసుకో. Got it?
Okay ma'am.
And ticket tape ads ఎన్ని వచ్చినా వద్దనుకో, అన్నిటినీ తీసుకోవాలి, అన్నిటినీ స్క్రోల్ చేయాలి.
బ్యాంక్ నుంచి ఒక ఎక్స్క్లూజివ్ వీడియో పంపించారు మ్యామ్.
ఆనర్.
ఏటీవీకి మాత్రమే దొరికిన your bank దోపిడీదారుడి ప్రత్యేక వీడియోని ఇప్పుడు చూద్దాం.
నమస్కారం. కమిషనర్ మీతో మాట్లాడింది నేను విన్నాను. Yes, he's right. Bank is just not a business, service కూడా. నేను ఒక సంఘటన చెప్తాను. కమిషనర్ చెప్పింది కరెక్టో కాదో తెలుసుకుందాం.
Credit cards, insurance, P L, mediclaim, mutual funds, ఎఫ్డీస్లలో ఎక్కువ కస్టమర్స్ ని పట్టి టార్గెట్ అచీవ్ చేసి ఈ సంవత్సరం best employee of the year award అందుకోబోతున్నది Solomon, Marripalem branch, Rishi, Huda colony branch, Shahrukh and Vishal, M V P branch. వీళ్ళందరూ ఫైవ్ డేస్ గోవా ట్రిప్ ని గెలుచుకున్నారు. Give them a big hand. మిగతా వాళ్ళు కూడా వీళ్ళలాగే అన్ని ప్రొడక్ట్స్ లోనూ టార్గెట్ ని అచీవ్ చేయాలి.
సార్, చాలా మంది క్రెడిట్ కార్డు వద్దంటున్నారు సార్. టార్గెట్ అచీవ్ చేయడం కష్టంగా ఉంది.
మురళీధర్.
బాబు, కస్టమర్లను బోన్ పెట్టి పట్టాలి. బోన్ మాత్రమే పెడితే ఎలుక పడదు. అందులో ఎండు చేప పెట్టాలి.
ఎండు చేప?
నీ అన్నదమ్ములైన నిన్ను నమ్మి యాభై రోజులకు వడ్డీ లేకుండా నీకు అప్పిస్తారా? మా బ్యాంక్ ఇస్తుంది అని చెప్పు. క్రెడిట్ కార్డు తీసుకోండి సార్, అవసరం వస్తే వాడుకోండి, లేదా ఓ మూల పడేసి ఉంచండి అని చెప్పు. తప్పకుండా తీసుకుంటారు.
యాభై రోజుల్లో డబ్బు తిరిగి కట్టకపోతే ముప్పై ఆరు పర్సెంట్ వడ్డీ, వడ్డీకి వడ్డీ, అప్పు మూడు నెలల్లో డబుల్ అవుతుంది. ఇవన్నీ చెప్పొద్దా సార్?
ఈ టై ఎందుకు కట్టుకోమంటావో తెలుసా?
డీసెంట్గా ఉంటుందని.
కాదు, పొరపాటును కూడా నిజం బయటకు రాకుండా ఉండడానికి.
అబద్ధం చెప్పాలా సార్?
మనం అబద్ధం చెప్పట్లేదే బాబు, జస్ట్ నిజాన్ని దాస్తున్నాం అంతే.
తప్పు కాదా సార్?
తప్పు కాదనుకుంటే జీతం తీసుకోవచ్చు.
సి, నువ్వు చేస్తే నీ కుటుంబాన్ని ఎవరు కాపాడతారు? ఇన్సూరెన్స్ చేయమని మనం అడుగుతున్నప్పుడు ఇంకొక మనిషి వచ్చి కాపాడతాడనే పరిస్థితి వచ్చేంత వరకు మనం ఇన్సూరెన్స్ని విక్రయించొచ్చు. డబ్బులు లేకపోతే కుక్కలు కూడా నిన్ను పట్టించుకోవనే పరిస్థితి ఉన్నంత వరకు loan, debit card, credit card అన్నింటినీ విక్రయించొచ్చు. All the best. Prem, ఆ కుర్రాన్ని వేరే ప్రోడక్ట్కి మార్చు. అందులోనూ పర్ఫార్మెన్స్ లేకపోతే తీసేయి.
Yes sir.
Goa trip, incentives, gift coupons అని బోలెడన్ని ఈసోప్స్ ఆఫర్ చేయి. అప్పుడే మనం టార్గెట్ రీచ్ అవ్వగలం.
Done sir.
Target target అని చావ కొడుతున్నారు.
ఏంట్రా మామా, ఎందుకు డల్గా వస్తున్నావు?
పిఎల్ క్రెడిట్ కార్డ్స్కే దిక్కులేదు, ఇందులో మ్యూచువల్ ఫండ్స్కి మార్చేశారు.
అవన్నీ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళవి కదరా.
మన బ్యాంక్లో ఎవరెవరి అకౌంట్లో డబ్బుందో లిస్ట్ ఇచ్చారు.
అయితే ఇంకేం మామా, లిస్ట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడు. Next year best employee award మనం తీసుకుందాం. గోవా టూర్కి మనం వెళ్దాం.
నమస్తే సార్, నేను రిలై మ్యూచువల్ ఫండ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను చెప్పే మ్యూచువల్ ఫండ్లో మీ డబ్బును ఇన్వెస్ట్ చేశారంటే నాలుగేళ్లలో మీ డబ్బు రెట్టింపు అవుతుంది. రిటర్న్స్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది సార్, రెట్టింపు అవుతుంది. మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేసి కాలు మీద కాలేసుకొని కూర్చోండి.
ఈ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అందుకోబోయేది మిస్టర్ కవీన్, సీతమ్మధార బ్రాంచ్.
మూడు బ్యాంకులు అధిక అప్పులిచ్చి దివాళా తీసే పరిస్థితిలో ఉండగా your bank Rely mutual fund సంస్థ దివాళా తీసినట్టు ప్రకటించారు. ఐదు లక్షల కోట్ల ప్రజల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి? సిబిఐ విచారణ ఆరంభం.
న్యూస్లో ఏదేదో చెప్తున్నారంటయ్యా. ఏమయ్యా, నిన్ను నమ్మే కదయ్యా డబ్బు పెట్టాను.
నేను మీ బిడ్డలంటోడిని, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
రేయ్, బయటికి రారా. ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి మమ్మల్ని మోసం చేస్తావా? నీ అంతు చూస్తావు.
అవేం పట్టించుకోకుండా నీ
ప-
ఈరోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు.
గాడ్స్.
పోలీసు వచ్చే వరకు అందరూ లోపలికి వెళ్ళి సేఫ్ గా ఉండండి. వెళ్ళండి వెళ్ళండి.
రై, తప్పుకోండి తప్పుకోండి. రై, కోర్టులో కేసు జరుగుతుంది. అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది.
మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది.
కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నాం. మమ్మల్ని ఇలా మోసం చేయడం న్యాయమా సార్?
బ్రతకడం కోసం చచ్చేంతగా కష్టపడుతున్నాం. మా డబ్బుని ఎలాగైనా ఇప్పించేయండి సార్.
తమ్ముడు, ఇది ఫినాన్షియల్ క్రైమ్. నువ్వు, నీ బాబు, ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు.
సార్, డబ్బు తిరిగిచ్చేయండి. ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటిని గనక ప్రెస్కిచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు.
ఓ
అందరూ కలిసి చెప్పుతో కొడతారు.
అలాగా. కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని బ్యాన్ చేశారు. జ్ఞాపకముందా?
దానికి దీనికి ఏంటి సార్ కనెక్షన్?
ఉంది. ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది. అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం చేసి ఉండాలి? మీ మీద మేం పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు, క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి, తిట్టుండాలి. కానీ ప్రజలేం చేశారు? పాపం ఎన్నో గంటలు క్యూల నించుని బ్లాక్లో ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు. పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు. ఈ టీం కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు. దీని నుంచి ఏం అర్థమవుతోంది?
పబ్లిక్కి మంచిది చెడ్డది, మంచోడు చెడ్డోడు వీటి గురించి ఏ దిగులు లేదు. అదే విధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు, నేను మోసం చేయడానికి రెడీ అవుతాను, ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు. <laughs> పబ్లిక్కి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే లీడర్, వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే స్టార్. సలహాలు ఇచ్చేవాడు కాదు, నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు.
మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్.
డబ్బు తమ్ముడు, డబ్బు. ఒక అబద్ధాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు. నన్నేం చేయమంటావు? నేను వ్యాపారస్తుడినే. ప్రజల్ని నిజాన్ని వెతకమను, మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను.